లోక్సభ ఎన్నికల్లో ఏం జరిగింది? రాష్ట్రంలో అధికారంలో ఉన్న కేవలం ఎనిమిది సీట్లు మాత్రమే పార్లమెంట్ ఎన్నికల్లో రావటానికి కారణాలేంటి? బీజేపీ బలంగా ఉండటం వల్లే కాంగ్రెస్ పార్టీకి వచ్చే స్థానాలు తగ్గాయా? లేదంటే నేతల మధ్య సహకార సమన్వయ లోపం, ఇంటి పోరు కొంపముంచాయా? ఈ మొత్తం వ్యవహారంపై ఆరా తీసిన కురియన్ కమిటీ ముందు నేతలు చెప్పిందేంటి? హైకమాండ్కు ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీ అందజేసే నివేదిక ఎలా ఉండబోతోంది? ఇదే ఇప్పుడు కాంగ్రెస్ నేతల్ని ఉక్కిరిబిక్కిరి చేస్తోంది.
సార్వత్రిక ఎన్నికల్లో అధికారానికి చేరువ వరకు వచ్చి ఆగిపోయింది కాంగ్రెస్ పార్టీ. అవును, మొన్నటి పార్లమెంట్ ఎన్నికల్లో త్రుటిలో అధికారాన్ని కోల్పోయింది ఇండియా కూటమి. అయినా సరే ఎన్నికల్లో కమలం నేతృత్వంలోని ఎన్డీఏ కూటమికి గట్టి పోటీ ఇవ్వడమే కాదు, దడపుట్టేలా చేస్తోంది. ప్రత్యేకించి ఇండియా కూటమిలో పెద్దన్న పాత్ర పోషిస్తున్న కాంగ్రెస్ పార్టీ కూటమిలోనే అతిపెద్ద పార్టీగా అవతరించింది. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలతో పోలిస్తే తన స్థానాలను గణనీయంగా పెంచుకుంది. నేతల్లో హుషారు నింపింది. గత ఎన్నికలతో పోలిస్తే అంతా బాగానే ఉన్నా అధికారం సాధించే క్రమంలో చివరి మెట్టు మీద బోల్తా పడ్డంతో రాబోయే రోజుల్లో ఎట్టి పరిస్థితుల్లోనూ మరోసారి ఇలాంటి సీన్ రిపీట్ కాకుండా చూడాలని భావిస్తోంది హస్తం హైకమాండ్. ఇందులో భాగంగా మొన్నటి లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఎదురుదెబ్బ తగిలిన రాష్ట్రాల్లో అసలేం జరిగింది, సీట్లు తగ్గడానికి గల కారణాలను అన్వేషించే పనిలో పడింది. ఇందులో భాగంగా ఆయా రాష్ట్రాల్లో నెలకొన్న పరిస్థితులపై అంతర్గతంగా సమీక్షలు జరిపేందుకు ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీలను ఏర్పాటు చేసింది. ఒక్కో రాష్ట్రానికి ముగ్గురు సభ్యులతో కూడిన త్రిసభ్య కమిటీలను నియమించింది హైకమాండ్. ఈ కమిటీలు ఆయా రాష్ట్రాల్లో పర్యటించి పార్టీతో పాటు నేతల పనితీరుపై అధ్యయనం చేయడం మొదలుపెట్టాయి. నిజ నిర్ధారణ కమిటీలు ఏర్పాటు చేసిన రాష్ట్రాల విషయానికొస్తే మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఒడిశా, ఢిల్లీ, ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్, కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాలు లిస్టులో ఉన్నాయి. ఇప్పటికే ఆయా రాష్ట్రాల్లో త్రిసభ్య కమిటీలు పర్యటిస్తుండగా తెలంగాణలో కురియన్ కమిటీ రెండు రోజుల పాటు ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఓటమి పాలైన నేతలు జిల్లాల వారీగా ముఖ్య నేతలతో సమావేశమైంది.
గాంధీ భవన్ వేదికగా జరిగిన ఈ భేటీల్లో ఉదయం నుంచి సాయంత్రం వరకు కొందరు నేతలతో వన్ టు వన్ భేటీలు, మరికొందరిని ఒక బృందంగా పిలిచి ఆయా నేతలు, నాయకుల నుంచి లోక్సభ ఎన్నికల సమయంలో ఏం జరిగింది, పార్టీకి చెందిన మంత్రులు, ఇన్ఛార్జీలు, ఎమ్మెల్యేల నుంచి సరైన సహకారాలు అందాయా, గ్రూపులను పెంచి ప్రోత్సహించారా లాంటి ప్రశ్నలను వేసింది కురియన్ కమిటీ. వారి నుంచి అభిప్రాయాలను సేకరించింది. ఉమ్మడి నల్గొండ జిల్లా పరిధిలో మంచి ఫలితాలు సాధించింది కాంగ్రెస్ పార్టీ. దీంతో ఆయా అసెంబ్లీ సెగ్మెంట్ల పరిధిలో ఎక్కువ శాతం ఓట్లు రావడానికి దారితీసిన పరిస్థితులను సైతం అడిగి తెలుసుకున్నారు కమిటీ సభ్యులు. ఈ క్రమంలోనే ఉత్తమ్ పద్మావతి, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కమిటీ ఎదుట తాము అవలంబించిన వ్యూహాలు, రచించిన ప్రణాళికల గురించి వివరించారు. అందరి సహకారం, పక్కా ప్రణాళికలతో ముందుకెళ్లడం కారణంగానే ఉమ్మడి నల్గొండ జిల్లాలో తిరుగులేని ఫలితాలు పొందినట్లు కమిటీ ఎదుట తెలిపారు.
కురియన్ కమిటీ కురియన్ కమిటీ గారు అందరు ఎమ్మెల్యేలను కలవాలంటే నాకు కూడా మెసేజ్ ఇచ్చిండ్రు. పార్లమెంట్ ఎన్నికల్లో జరిగిన ఎన్నికల సందర్భంగా ఏ విధంగా జరిగిందనే అభిప్రాయం తీసుకుంటందుకు నేను భువనగిరి పార్లమెంట్ ఇన్ఛార్జ్గా ఉన్నా కాబట్టి ఆ పార్లమెంట్ సీట్ గెలిపించిన ఒక ఎమ్మెల్యేగా వండుకుంటూ మునుగోడు మాజీ పార్లమెంట్ సభ్యునిగా నాకు ఇచ్చిన బాధ్యతల్ని పార్లమెంట్ ఇన్ఛార్జ్గా రెండు లక్షల ఇరవై రెండు వేల మేయర్తో గెలిపించడమని చెప్పడం జరిగింది. మిగతా ఎమ్మెల్యేలు కూడా మా భువనగిరి పార్లమెంట్లో మిగతా ఎమ్మెల్యేలు కూడా అందరూ కూడా సహకరించి పార్లమెంట్ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి గెలుపు కోసము మేమందరం యునైటెడ్గా ఐకమత్యంతో ఆరుగురు ఎమ్మెల్యేలము, అక్కడ ఓడిపోయిన ఎమ్మెల్యే కొమ్మూరి ప్రతాప్ రెడ్డి ఏడుగురం కూడా కలిసికట్టుగా పనిచేసినాం కాబట్టి అది భువనగిరి పార్లమెంట్ సీటు బీజేపీ బూర నర్సయ్య గౌడ్ గారు గెలుస్తారనే టాక్ ఉండే. నేను ఇన్ఛార్జ్గా పోయిన తర్వాత మా ఎమ్మెల్యేల సహకారంతో ప్రతి ఎమ్మెల్యే కూడా కష్టపడి మేము ఏ విధంగా అయితే మా ఎన్నికల సందర్భంగా మేము ఎట్లా కష్టపడ్డామో అంతకంటే రెట్టింపు కష్టపడ్డాం. అంటే నెల రోజుల పాటు రాత్రి పగలు నిద్రపోకుండా నేను కూడా అక్కడే ఉండి మునుగోడుతో పాటు మిగతా ఆరు అసెంబ్లీలు పార్లమెంటు ఇన్ఛార్జ్గా ఎంపీ క్యాండిడేట్ ఎమ్మటి రాత్రి పగలు కష్టపడ్డాం కాబట్టి ఆ గెలుపు సాధ్యమైంది. అదే విషయం మేము మేము ఈ కమిటీ సభ్యులకు చెప్పడం జరిగింది.
ఇక ఉమ్మడి రంగారెడ్డి, హైదరాబాద్ జిల్లాల నుంచి ఒక్కరిని కూడా మంత్రివర్గంలోకి తీసుకోకపోవడంతో అభివృద్ధి కార్యక్రమాలు అనుకున్నంత వేగంగా సాగడం లేదంటూ సిటీకి చెందిన ఎమ్మెల్యేలు అభిప్రాయపడినట్లు సమాచారం. పైగా త్వరలోనే స్థానిక సంస్థల ఎన్నికలు రానున్న దృష్ట్యా ఒకరికి మంత్రివర్గంలో చోటిస్తే పార్టీకి అన్ని విధాలా కలిసి వస్తుందని చెప్పినట్లు తెలుస్తోంది.
పార్టీ ఎందుకు ఓడిపోయింది రంగారెడ్డి జిల్లాలో, హైదరాబాద్ జిల్లాలో, దానికి కారణాలు ఏందని అడిగారు. మేము కూడా కొన్ని కారణాలు చెప్పాం. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ రంగారెడ్డి జనాభా నలభై మూడు శాతం రెండు జిల్లాలలో ఉంది, యాభై ఏడు శాతం మిగతా ఏడు జిల్లాలలో ఉంది. రేపు రాబోయేటువంటి రోజుల్లో రంగారెడ్డి హైదరాబాద్లో ఇంకొక పది పన్నెండు సీట్లు ఇరవై ఆరుల పెరగబోతున్నాయి. ఇప్పటికే రంగారెడ్డిలో ఉన్నటువంటి రెండు పార్లమెంట్లు, హైదరాబాద్లో ఉన్న రెండు పార్లమెంట్లు మేము దరిదాపుల్లో కూడా లేకుండా ఈరోజు పార్టీ క్యాడర్ను మాకు కొద్దిగా ఇబ్బందిగా ఉంది. రేపు రాబోయేటువంటి రోజుల్లో లోకల్ బాడీ జిహెచ్ఎంసీ వస్తుంది, లోకల్ బాడీ పంచాయతీరాజ్ ఎన్నికలు వస్తాయి. రేపు జరిగే ఎన్నికల కన్నా నష్టం కాకుండా రంగారెడ్డి హైదరాబాద్ జిల్లాలో ప్రభుత్వం వచ్చినాక కూడా ప్రాతినిధ్యం లేకుండా పోయింది కాబట్టి న్యాయంగా రేపు అధిష్టాన వర్గానికి ఇక్కడ పోవడానికి కారణాలు ఏంది, ఇక్కడ ఆర్గనైజేషన్ ఎందుకు లేదు?
ఓటమి పాలైన ఎంపీ సీట్లకు సంబంధించి చర్చ జరిగిన సందర్భంగా కొందరు నేతలు అందుకు సంబంధించిన కారణాలు చెప్పేందుకు వెనుకడుగు వేసినట్లుగా ప్రచారం సాగుతోంది. అయితే ఇవి గమనించిన కురియన్ కమిటీ సభ్యులు ప్రస్తుతం బహిరంగంగా వివరాలు, విషయాలు వెల్లడించని నేతలు తమ అభిప్రాయాలను ఫోన్లోనైనా వివరించవచ్చని ఆయా నేతలతో వెల్లడించారు. దీంతో ఒకటి రెండు రోజుల్లోనే అలాంటి నాయకులు చెప్పే సంబంధిత సమాచారం కమిటీ సభ్యులకు చేరనుంది. మరోవైపు పార్టీలో ఉన్న నేతల్ని కాదని ఇతర పార్టీల నుంచి వచ్చిన వారికి టికెట్లు కేటాయించడం కారణంగా సికింద్రాబాద్, చేవెళ్ల, మల్కాజ్గిరి లాంటి స్థానాలు కోల్పోయామని మరికొందరు చెప్పినట్లు తెలుస్తోంది. ఇక కరీంనగర్ లాంటి స్థానంలో పది రోజుల ముందే అభ్యర్థిని ఖరారు చేయడం కారణంగా తగినంత సమయం ప్రచారానికి లభించలేదని ఫిర్యాదు చేసినట్లు చెబుతున్నారు ఆ జిల్లా నేతలు. వ్యక్తిగత కారణాలతో కమిటీకి నేతృత్వం వహిస్తున్న కురియన్ ముందుగానే వెళ్లిపోయిన నేతల అభిప్రాయాలను సవివరంగా తీసుకున్నారు కమిటీకి చెందిన మిగిలిన సభ్యులు. అన్ని అంశాలను క్రోడీకరించి ఈ నెల ఇరవై ఒకటిన హైకమాండ్కు రిపోర్టును అందించనున్నారు. దీంతో ఎంపీ అభ్యర్థులకు సహకరించని నేతలు, ఎన్నికల్లో ఇతర పార్టీలకు సహకరించారని ఆరోపణలు ఎదుర్కొంటున్న నాయకులు, నేతల గుండెల్లో ఇప్పుడు గుబులు రేగుతోందన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది.
ఇది ఇవాల్టి idhandi sangathi కార్యక్రమం. రేపు మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.